అందరికీ దండాలండి. ఇక్కడ ఒక గుడిని తవ్వేస్తున్నారు చూడండి. ఇది ఒక ఆంజనేయ స్వామి గుడి అనమాట. పల్లవుల కాలంలో కట్టించిన ఆంజనేయ స్వామి వారి గుడి అనమాట. ఇప్పుడు పునాదులతో సహా తవ్వేస్తున్నారు. మొదట నేను చూసి చాలా భయపడ్డాను. తర్వాత తెలిసింది అసలు విషయం ఏమిటి అనేది.
వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారంటే గుడిని పైకి లేపుతున్నారంట. ఇది పల్లవుల కాలంలో కట్టించిన గుడి, దీన్ని పైకి లేపుతున్నారంట. ఇక్కడ బోర్డు పెట్టారు చూడండి, the work of lifting the historical temple is progress అని పెట్టారు. అంటే ఒక హిస్టారికల్ టెంపుల్ని పైకి లేపుతున్నారంట. బాగా లోతట్టు ప్రాంతం అయిపోయిందంట. రోడ్డు బాగా హైట్ అయిపోవడం వల్ల ఈ గుడి బాగా డౌన్లోకి వెళ్ళిపోయిందంట, పల్లంలోకి వెళ్ళిపోయిందంట. దానివల్ల వర్షపు నీళ్ళంతా గుడిలోకి వచ్చేస్తున్నాయంట. దానికోసమే ఇప్పుడు ఒక కాంట్రాక్టర్తో మాట్లాడి ఈ గుడి యాజమాన్యం ఏంటంటే ఆ గుడిని పైకి లేపుతున్నారనమాట. ఇది నేను ఎక్కడ చూశానంటే చెన్నై శివార్లలో సింగ పెరుమాళ్ కోవెల్ అని ఒక దేవాలయం ఉందన్నమాట. ఆ దేవాలయానికి వచ్చినప్పుడు నేను ఇది చూశాను. సింగ పెరుమాళ్ కోవెల్ అంటే నరసింహస్వామి దేవాలయం అన్నమాట. ఆ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుని బయటికి రాగానే ఒక ఆంజనేయ స్వామి గుడి కనిపించింది ఎదురుగా, రాజగోపురానికి ఎదురుగా. అక్కడ చూస్తే ఏంటో తేడా కనిపించింది. దగ్గరికి వెళ్తే ఇలా పునాదులతో సహా తవ్వేశారనమాట. అక్కడ వాళ్ళని అడిగితే చెప్పారు ఇలా పైకి లేపుతున్నామని. ఇక్కడ ఒక బోర్డు రాస్తుంది చూడండి, Manchand house uplifting private limited అని. అంటే వీళ్ళేనమాట, వీళ్ళే ఈ కంపెనీ వాళ్ళే కాంట్రాక్ట్ తీసుకుని ఈ పని చేస్తున్నారనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు, గుడి బాగా లోతుగా తవ్వేశారనమాట. గుడి చుట్టూ తవ్వేసి గుడి కుడి పక్కకి ఎడం పక్కకి ఎటు పక్కకి కదలకుండా కర్ర లాంటివి సపోర్ట్గా పెట్టారనమాట. ఈ మాన్చంద్ కంపెనీ వాళ్ళు ఇక్కడ ఇంకో బోర్డు పెట్టారు చూడండి, heritage temple lifting and restoration అని పెట్టారు. అంటే ఏంటంటే వారసత్వ దేవాలయాలు పైకి లేపుతాము, తిరిగి అమర్స్తాము అని అర్థం అనమాట. ఇక్కడ మీరు చూడండి, స్క్రీన్ మీద రాళ్ళు గమనించవచ్చు. ఆ గుడి చుట్టూ తవ్వారు కదా, తవ్వితే వచ్చిన రాళ్ళు గుడి ముందు పోసి పెట్టారనమాట. మళ్ళీ గుడిని పైకి లేపి అమర్చేస్తారు కదా, ఆ సమయంలో ఈ రాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇంకా లోతుగా తవ్వాల్సి ఉందంట. ఇంకా లోతుగా తవ్వి జాకిలి పెట్టి పైకి లేపుతారంట. దానికి ఇంకా చాలా సమయం పడుతుందంట. ఒక రోజులోనో ఒక వారంలోనో అయ్యే పని కాదని చెప్తున్నారు. 8వ శతాబ్దంలో పల్లవ రాజులు కట్టించిన గుడి అంట. ఇప్పుడు మరమ్మతులు చేస్తున్నారు. ఈ వీడియో ఆ కాంట్రాక్ట్ కంపెనీకి ప్రచారం అనుకున్నారు, ప్రచారం కాదండి, నేను చూసిందే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది సింగపెరుమాళ్ కోవెల్కి వచ్చినప్పుడు నేను చూశాను అనమాట. సింగపెరుమాళ్ కోవెల్ అంటే లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. లక్ష్మీ నరసింహస్వామిని తమిళంలో సింగపెరుమాళ్ అని అంటారు. చెన్నై శివార్లలో ఉంటుంది ఈ గుడి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒక విషయంలో బాగా ఆశ్చర్యపోయాను అనమాట. అది ఫ్రీ లైన్లో, ఉచిత దర్శనం లైన్లో ఒక చిన్న మండపం ఉందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, నాలుగు కాళ్ళ చిన్న మండపం అనమాట. ఆ మండపం లోపలికి వెళ్ళి తల పైకెత్తి చూడగానే ఆశ్చర్యపోయాను అనమాట. ఇక్కడ ఒక ఆకృతి కనిపిస్తుంది చూడండి. మండపం పైకప్పు లోపల భాగంలో స్క్వేర్ ఆకారంలో ఉంటుంది, లోపల మళ్ళీ రాంబస్ ఆకారంలో ఉంది, మళ్ళీ లోపల స్క్వేర్ ఆకారంలో కట్టారనమాట. రాతి కట్టడం ఈ విధంగా కట్టారు. నేను ఎందుకు ఆశ్చర్యపోయానంటే ఈ విధమైన ఆకృతి శివాలయాల్లో ఉంటుంది సాధారణంగా. ఇది వైష్ణవాలయం కదా, వైష్ణవాలయంలో ఈ విధమైన ఆకృతి ఎందుకుందా అని నేను ఆశ్చర్యపోయాను అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, మనకి ఆగమన శాస్త్రం అనే ఒక శాస్త్రం ఉందనమాట.
ఆగమన శాస్త్రం అంటే మరేంటో కాదు, సివిల్ ఇంజనీరింగ్ అనమాట. ఇప్పటి సివిల్ ఇంజనీరింగ్నే పాతకాలంలో ఆగమన శాస్త్రం అని పిలిచేవారు అనమాట. ఇప్పుడు మనందరికీ సివిల్ ఇంజనీరింగ్ గురించి తెలిసిందే. ఇల్లు ఎలా నిర్మించాలి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఎలా నిర్మించాలి, వంతెనలు ఎలా నిర్మించాలి, రిజర్వాయర్ డ్యాములు ఎలా నిర్మించాలి, డ్రైనేజీలు ఎలా నిర్మించాలి, రోడ్లు ఎలా వేయాలి, పెద్ద పెద్ద కర్మాగారాలు ఏ విధంగా కట్టుకోవాలి, ఇలాంటివన్నీ సివిల్ ఇంజనీరింగ్ పరిధిలోకి వస్తాయి అనమాట. సివిల్ ఇంజనీరింగ్ సంబంధించిన సబ్జెక్ట్స్ అనమాట అవన్నీ. అలాగే మనకి పాతకాలంలో గుళ్ళు గోపురాలు నిర్మాణం, రాజభవనాల నిర్మాణం, కోట గోడల నిర్మాణం, సంస్థానాల నిర్మాణం, ఇల్లు నిర్మాణం, కోనేరులు నిర్మాణం, ఇవన్నీ కూడా ఆగమన శాస్త్రం పరిధిలోకి వచ్చేవన్నమాట. ఆగమన శాస్త్రం ఆధారంగానే ఆగమన శాస్త్రంలో ఏ విధంగా చెప్పారో ఆ విధంగానే గుళ్ళు, గోపురాలు, కోటలు ఇవన్నీ నిర్మించే వాళ్ళు అనమాట. అయితే ఇళ్ల నిర్మాణం, కోట గోడల నిర్మాణం, రాజభవనాల నిర్మాణం ఇవన్నీ కూడా ఆగమన శాస్త్రంలో ఒకే విధంగా ఉంటాయి. కానీ గుళ్ళు గోపురాల నిర్మాణం మాత్రం 4 విభాగాలుగా విభజించబడ్డాయి అనమాట. మొదటి విభాగం వచ్చేసి శైవ ఆగమన శాస్త్రం, అంటే శివాలయాలు ఎలా నిర్మించాలి అనేది అందులో ఉంటుంది. రెండవది వైష్ణవ ఆగమన శాస్త్రం అనమాట, అంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు ఏ విధంగా నిర్మించాలి అనేది అందులో ఉంటుంది. మూడవది శాక్తేయ ఆగమన శాస్త్రం అనమాట, అంటే అమ్మవారి దేవాలయాలు ఎలా కట్టాలి అని అందులో ఉంటుంది. నాలుగవది గణాదిత్యాయ ఆగమన శాస్త్రం, అంటే వినాయకుడి గుళ్ళు, కుమారస్వామి గుళ్ళు ఎలా కట్టాలి అనేది అందులో ఉంటుంది అనమాట. ఇప్పుడు శైవ నిర్మాణం, వైష్ణవ నిర్మాణం, అమ్మవారి గుళ్ళ నిర్మాణం ఒకే విధంగా ఉండదు, మీరు గమనించవచ్చు. నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు ఇప్పుడు నేను చూపించాను కదా ఈ విధమైన ఆకృతి, ఇదిగో ఈ విధమైన రాంబస్ ఆకారంలో లోపల స్క్వేర్గా ఉండే ఆకృతి శ్రీశైలంలో మహా పెద్ద నంది ఉంటుంది కదా, అక్కడ ఒక మండపం ఉంటుంది, అక్కడ గమనించాను అనమాట. అలాగే శ్రీశైలం పాదయాత్రగా వెళ్ళినప్పుడు చాలా గుళ్ళు ధ్వంసమైపోయి ఉన్నాయన్నమాట. శివాలయాలు గుప్త నిధుల వేటలో భాగంగా ధ్వంసం చేసేసారు. దాదాపుగా ఆ గుడిలన్నింటిలో కూడా, ఆ ధ్వంసమైపోయిన గుళ్ళో కూడా ఈ విధమైన ఆకృతి నేను చూశాను అనమాట. అంటే ఇది శైవ ఆగమన శాస్త్రానికి, శివాలయాలకి సంబంధించిన ఆకృతి. ఇప్పుడు ఈ సింగపెరుమాళ్ ఆలయం అనేది వైష్ణవ ఆలయం కదా, ఇక్కడ ఎందుకు ఉందా అని నాకు ఆశ్చర్యం వేసింది. అందుకే ఫ్రెండ్స్ నేను ఆశ్చర్యపోయింది. ఇందుకే ఒకవేళ శివాలయాలకి విష్ణు ఆలయాలకి పోలికలు ఉన్నాయేమో మరి నాకు తెలీదు పైకప్పు నిర్మాణం విషయంలో. ఈ విధమైన ఆకృతి మాత్రం వైష్ణవ ఆలయాల్లో చూడడం నేను ఇదే మొదటిసారి అనమాట. అందుకే నేను ఆశ్చర్యపోవాల్సి వచ్చింది. ఈ సింగ పెరుమాళ్ దేవాలయంలో నేను మరొక విషయం చూశానన్నమాట. ఇక్కడ తులాభారం వేస్తున్నారు చూడండి. నా జీవితంలో మొట్టమొదటిసారి తులాభారాన్ని చూశానన్నమాట నా కళ్ళతో. ఇక్కడ ఒక చిన్న పిల్లోడిని కాటాలో కూర్చోబెట్టి మరోవైపు బియ్యం మూట పెట్టారు. ఆ పిల్లోడి కంటే ఎక్కువ బరువు ఉన్న బియ్యం మూటని ఆ దేవాలయానికి సమర్పించుకున్నారనమాట. ఇలా ఎందుకు చేస్తారంటే ఏదో మొక్కుండి ఉంటుంది, లేదంటే ఆ పిల్లోడు ఎన్నో నోములు నోస్తే ఎన్నో పూజలు చేస్తే పుట్టుంటాడు, ఆ మొక్కు తీర్చుకోవడానికి ఈ విధంగా చేస్తున్నారనమాట.
ఆ పిల్లోడి బరువుకి ఎక్కువగా, పిల్లోడి బరువు కంటే ఎక్కువగా ఉన్న బియ్యం మూటను సమర్పించుకున్నారు. ఆ బియ్యంతో ఈ దేవాలయం వాళ్ళు ప్రసాదాలు తయారు చేస్తారనమాట. బాగుంది కదా తులాభార సన్నివేశం, నా నిజ జీవితంలో చూడడం చాలా బాగుంది నాకైతే. అలాగే అందరూ దీపాలు వెలిగిస్తున్నారు గుడికి వచ్చిన వాళ్ళందరూ. అందుకే నేను కూడా వెంటనే బయటికి పరిగెట్టుకెళ్ళి 4 దీపాలు కొనుక్కున్నాను. 4 దీపాలు నాకు 20 రూపాయలకి వచ్చాయి అనమాట. ఇగో చూస్తున్నారు కదా, ఇవే నేను కొనుక్కున్న 4 దీపాలు. 4 దీపాలు వెలిగించేసాను అనమాట. ఓం నమో నారాయణాయ. ఈ గుడిలో మనం 2 ధ్వజస్తంభాలు గమనించవచ్చు అనమాట. ఒకటి నల్లగా ఒకటి ఉంది చూడండి, వెనకాల పసుపు రంగులో ఒకటి ఉంది. ఈ నల్లగా ఉన్న ధ్వజస్తంభం ఏంటంటే 8వ శతాబ్దంలో పల్లవ రాజులు ఈ గుడిని కట్టించినప్పుడు ఈ ధ్వజస్తంభాన్ని, రాతి ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేయించారంట. 8వ శతాబ్దంలో పల్లవులు ఈ గుడి కట్టించినప్పుడు ఈ గుడికి సంబంధించిన స్థల పురాణాన్ని, అలాగే నరసింహస్వామికి సంబంధించిన పురాణ కథని మొత్తాన్ని గర్భగుడి లోపల గోడలపైన తెలుగులో చెక్కించారంట. మన తెలుగు భాషలోనే ఉంటుంది. అలాగే పల్లవులు కట్టించిన చాలా గుళ్ళలో, తమిళనాడులో ఏవేవైతే పల్లవులు కట్టించారో ఆ గుళ్ళల్లో తెలుగులో శాసనాలు ఉంటాయంట. అందుకే పల్లవులు తెలుగువారు అని వాదిస్తూ ఉంటారు మన వాళ్ళు. పల్లవులు తెలుగువారు అని వాదించడానికి కారణం అదేనమాట. ఇక్కడ లోపల నా వెంకటేశ్వర స్వామి గుడి కూడా చిన్న గుడి ఉంది గోడ దగ్గర, అది చూడొచ్చు. నేను కొన్ని తమిళ అక్షరాలు నేర్చుకున్నాను అనమాట. నాకున్న అతి కొద్ది తమిళ జ్ఞానంతో ఇక్కడ ఏం రాస్తుందో నేను చదువుతాను, ఒకసారి వినండి. ఇక్కడ ఏం రాస్తుందంటే ఫస్ట్ ఓం నరసింహాయ అని రాస్తుందనమాట. దాని కింద ఓం మహాసింహాయ అని రాస్తుందనమాట. దాని కింద ఓం దివ్య సింహాయ అని రాస్తుందనమాట. దివ్య సింహాయ ఇది. దాని కింద ఓం మహాబలాయ అని రాస్తుందనమాట. ఓం ఉగ్రసింహాయ అని రాస్తుందనమాట. ఇది ఉగ్రసింహాయ, ఉగ్రసింహాయ. కొంచెం కొంచెం బస్సుల మీద బోర్డులు చదవడం కోసం అక్షరాలు నేర్చుకున్నాను అనమాట. దానివల్ల కొంచెం తమిళ తెలిసింది. అలాగే ఇక్కడ ఏముందంటే ఓం సర్వసిద్ధాయ, సర్వసిద్ధాయ అని రాస్తుందనమాట. సర్వసిద్ధాయ ఇది. అలాగే దాని కింద ఓం జనార్దనాయ అని రాస్తుందనమాట. ఓం జనార్దనాయ. కొన్ని కొన్ని తమిళ అక్షరాలు నేర్చుకున్నాను అనమాట, దానివల్ల చదవగలిగాను. అలాగే ఇప్పుడు ఇక్కడ ఒక బావి ఉంది చూడండి. ఇది 8వ శతాబ్దం నాటి బావి అంట. ఈ గుడి నిర్మాణం చేపట్టినప్పుడు ఆ బావి తవ్వించారంట. ఈ గుడికి దూరంగా కొంచెం దూరంలో మరొక ఆంజనేయ స్వామి గుడి ఉందన్నమాట. ఆంజనేయ స్వామి గుడి పక్కనే ఒక కోనేరు ఉంటదన్నమాట. ఆ కోనేరులోనే స్వామివారికి సంబంధించిన తెప్పోత్సవాలు, ఊరేగింపులు అన్ని చేస్తారంట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. Thank you.